కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావుకు మద్దతుగా సిపిఐ పార్టీ తరపున ఇంటింటి ప్రచారానికి శ్రీకారం చుడుతున్నామని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని కరీంనగర్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావుకు మద్దతుగా పార్టీ శ్రేణులతో కలిసి సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకటరెడ్డి ఎన్నికల ప్రచారాన్ని జోరుగా నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థులను అభ్యర్థించారు. ఈ సందర్భంగా చాడా వెంకటరెడ్డి మాట్లాడుతూ మతాల మధ్య చిచ్చు పెట్టి లౌకిక వ్యవస్థకు భంగం కలిగించే విధంగా ప్రధాని నరేంద్ర మోడీ వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. కేంద్రంలో బీజేపీ మరొకసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చే ప్రమాదం ఉందని, రాజ్యాంగాన్ని మార్చితే ఓటు హక్కు, పౌర హక్కులు ఉండవని ఆవేదన వ్యక్తం చేశారు. మోడీ 10 ఏళ్ల పాలనలో ఇచ్చిన హామీలు ఏవీ అమలు చేయలేదని, కార్పొరేట్ సంస్థలకు 12 లక్షల కోట్ల రూపాయల అప్పులను మాఫీ చేశారని దుయ్యబట్టారు. కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను అనుసరిస్తున్న కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలంటే ఈ ఎన్నికల్లో తప్పనిసరిగా బీజేపీని ఓడించాలని ప్రజలు కోరారు. కరీంనగర్ ఎంపీగా బండి సంజయ్ బూతులు మాట్లాడటం తప్ప చేసిందేమీ లేదని ఎద్దేవా చేశారు. ఇండియా కూటమిలో భాగస్వామిగా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా సిపిఐ ఇంటింటా ఎన్నికల ప్రచారాన్ని చేపడుతుందని అన్నారు.
పోలింగ్ జరగబోతా ఉంది. ఇప్పటికే 3 విడతల పోలింగ్ అయిపోయింది, 4వ విడత. ఆ తర్వాత ఇంకా 3 విడతల పోలింగ్, అంటే 7 విడతల పోలింగ్లు ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఈ సార్వత్రిక ఎన్నికలు సాగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలు దేశ భవిష్యత్తుకు సంబంధించి దశ దిశ నిర్దేశించే ఎన్నికలు. ఈ దేశం నిజంగా విభిన్న మతాలు, కులాలు, మరి అనేక సంస్కృతులు, సాంప్రదాయాలకు లేవైనటువంటి. అయితే మోడీ వచ్చిన తర్వాత మొత్తం లౌకిక వ్యవస్థకే భంగం కలిగిస్తూ ఉన్నాడు, మతాల మధ్య కొట్లాటలు పుట్టిస్తూ ఉన్నాడు, ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తా అంటున్నాడు. అంటే రకరకాలుగా ఈ మత చిచ్చు పెట్టేటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నాడు. ఇలాంటి అనేకమైనటువంటి నరేంద్ర మోడీ ప్రజా వ్యతిరేక విధానాలను మరి ఎండగట్టాలంటే, లేదా నరేంద్ర మోడీ గుణపాఠం చెప్పాలంటే నరేంద్ర మోడీ ఓడించాలి, అంటే బీజేపీని ఓడించాలి. అంటే బండి సంజయ్ కూడా పార్లమెంట్ సభ్యుడిగా, ఆయన పార్లమెంట్ సభ్యుడిని చాలామంది తెలియకపోవచ్చు, అలాంటి దుస్థితి ఉన్నది. ఆయన నోరు తెరిస్తే బూతు మాటలు తప్ప వేరే మాటలు మాట్లాడే పరిస్థితి లేదు. సభ్య సమాజం తలదించుకునే పరిస్థితిలో ఉంటుంది. అందువల్ల అట్లాంటి వారిని ఓడించడం తప్ప మార్గం లేదు. ఆయన ఏం చేసేది లేదు, కరీంనగర్ పార్లమెంట్ చేసింది ఏం లేదు. అందువల్ల మరి పొన్నం ప్రభాకర్ ఉన్నప్పుడు కార్పొరేట్ మన ఏది దానికి మన పాస్పోర్ట్ ఆఫీస్ తీసుకొచ్చినాడు, లేకుంటే రైలు తీసుకొచ్చినాడు, తిరుపతి ఇలాంటివి కొన్ని చేసినా ఇది చేసి తెలంగాణకు కొట్లాడినాడు అన్నిటికంటే. ఇక ఈ బీఆర్ఎస్ టీఆర్ఎస్ సంబంధించి మనం చెప్పనక్కర్లేదు. కేసీఆర్ అహంభావం, అహంకారమే. ప్రత్యేక తెలంగాణ కొరకు సిపిఐ పోరాడింది, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. అయినా కూడా మరి కేసీఆర్ ఏదైతుందో ఆ ఆకాంక్షలను తిలోదకాలు ఇచ్చాడు. బీజేపీ కూడా విభజన హామీలు అమలు చేయలేదు. కాబట్టి ఇలాంటి నేపథ్యంలో ఆ రెండింటిని ఓడించాలా. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అది కొద్దిగా 140, 30 రోజులు, 50 రోజులు కూడా కాలేదు. అయినా కొన్ని ప్రజాపాలన అందిస్తున్నది. అహంభావం లేని, అహంకారం లేని ప్రజాస్వామ్య పద్ధతుల్లో పరిపాలన సాగుతున్నది. ఇంకా యువకుడు నేను బాగా చేస్తా అని చెప్పి ప్రజలకు హామీ ఇస్తున్నాడు, మాట నిలబెట్టుకుంటాడనేటువంటి నమ్మకం యావత్ మంది ప్రజల్లో ఉంది. కాబట్టి మరి ఆయన బలం చేకూరాలంటే, అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి బలం చేకూరాలంటే పార్లమెంట్లో మెజార్టీ సీట్ గెలవాలి. కేంద్రంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్, యూపీఏ అంటే ఇండియా గవర్నమెంట్, ఇండియా కూటమి గవర్నమెంట్ వస్తే బాగుంటుంది. ఇండియా కూటమిలో కూడా సిపిఐ, సిపిఐ వామపక్షాలు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఇండియా కూటమి గెలవాలి. అలాగే ఇక్కడ మరి తప్పనిసరిగా ఇక్కడ 14 సీట్లు గెలిస్తేనే మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి బలం ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూడా వెల్చాల రాజేందర్ రావు చేయి గుర్తుపైన భారీ మెజార్టీ ఓట్లేసి హుస్నాబాద్లో కాంగ్రెస్ గెలిచింది, సిపిఐ బలపరిచింది. ఇప్పుడు కూడా సిపిఐ అండగా ఉన్నది కాబట్టి బలపరుస్తుంది. మేము ఇంటింటి ప్రచారం కూడా తిరుగుతూ ఉన్నాం. తప్పనిసరిగా సిపిఐ శ్రేణులు మరింత మరింత ఇవాళ నుంచి మరి ఇంటింటి ప్రచారానికి శ్రీకారం చుడతారు. రేపు జనరల్ బాడీ ఉన్నది. ఈ రకంగా మొత్తం మీద కమ్యూనిస్ట్ పార్టీ కదం దొక్కుతూ చేయి గుర్తుపైన ఓట్లేసి గెలిపించేందుకు, వెల్చాల రాజేందర్ గెలిపించేందుకు చేస్తుందని చెప్పి తెలియపరుస్తుంది.
గెలిపిద్దాం ఇండియా.